Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. పిల్లరా, మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభువుని మహిమపరుస్తా ఉన్నాను. ఈవేళ ఒక చిన్న వాక్యాన్ని మీకు తెలియచేయాలని ప్రభు చేత ప్రేరేపించబడి ఈ మాటలు మీకు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా 18వ అధ్యాయం 4వ వచనంలో ఈ మాట ఉంది చూడండి. కుమ్మరి జిగటి మట్టితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. యిర్మీయా ప్రవక్తతో దేవుడు ఒక మాట మాట్లాడాడు. యిర్మీయా, నేను నీతో మాట్లాడాలి, నువ్వు కుమ్మరివాని ఇంటికి వెళ్ళని చెప్పినప్పుడు యిర్మీయా భక్తుడు కుమ్మరివాని ఇంటికి వెళ్ళాడు. వెళ్తే దేవుడు అన్నాడు, అక్కడ నీకేం కనపడుతుందంటే యిర్మీయా భక్తుడు చెప్పాడు, దేవా, ఇక్కడ ఒక కుమ్మరున్నాడు, అతను సారు మీద కుండను తయారు చేస్తున్నాడు మట్టితో. కానీ సగం తయారైన తర్వాత ఆ పాత్ర విడిపోతా ఉంది. అట్లాగా పలుమార్లు జరిగింది. అయినా సరే ఆ కుమ్మరి ఆ మట్టి ముద్దను పారవేయలేదు. ఆ మట్టితోనే మరలా తన చేతులతో ఓ పాత్రను తయారు చేశాడు ప్రభువా అని దేవునితో చెప్పాడు. దేవుడు యిర్మీయాతో మాట్లాడాడు. యిర్మీయా, మరి ఈ కుమ్మరి ఈ మట్టితో ఆ పాత్రను చేసినట్లుగా, పలుమార్లు అది విడిపోయినా మరలా దాన్ని బాగు చేసినట్లుగా నేను నా ప్రజలకు చేయలేనా అని యిర్మీయాతో దేవుడు మాట్లాడాడు. ఈరోజు నీతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మన జీవితం కూడా ఇంతే ఉంది. సారు మీద మట్టి విడిపోయినట్లుగా పాపం కుండను నిర్మిద్దాం అనుకుంటున్నాడు, సగం వరకు నిర్మించబడుతుంది, కూలిపోతుంది. అట్లాగా కడదాం అనుకునే కొద్ది కూలిపోతా ఉంది. కానీ ఆ కుమ్మరి వదిలిపెట్టలేదు, విడిచిపెట్టలేదు. మరలా అదే మట్టితో ఒక మంచి పాత్రని తయారు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ సోదరి సోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు, నీ బ్రతుకు ఎలా ఉందో, నీ జీవితం ఎలా ఉందో నాకు తెలియదు. బయటపడదాం అనుకునే కొద్దీ అంతకంతకు దిగజారిపోతున్నావేమో, నిలబడదాం అనుకునే కొద్దీ పడిపోతున్నావేమో. ఎట్లాగైనా సరే ఒక మంచి జీవితాన్ని పొందాలని ప్రయత్నాలు చేస్తున్నా ప్రయత్నాలు విఫలపరచబడి నానా రకాలుగా నువ్వు నీ జీవితంలో దుఃఖాన్ని అనుభవిస్తున్నావేమో. నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు నిరాశ పడాల్సిన అవసరం ఏం లేదు, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ ఇందాక మనం విన్నట్టుగా ఈ కుమ్మరి కన్నా కాస్తో కూస్తో విసుగొచ్చిదేమో, ఈ కుమ్మరి కన్నా కాస్తో కూస్తో అజ్ఞానం ఉండిద్దేమో, భూలోకంలో ఈ మట్టిలోకంలో ఉన్న కుమ్మరికి కాస్తో కూస్తో కాబట్టి ఓర్పు లేకుండా ఉండిద్దేమో. కానీ పరమ కుమ్మరి మాత్రం ఓర్పు కలిగిన వాడు, జ్ఞానం కలిగిన వాడు, శక్తి కలిగిన దేవుడు, జీవాధిపతి. నువ్వు ఎంత అట్టడుగు దిగజారిపోయావో మరలా అక్కడి నుంచి తీసుకొచ్చి నేను ఏమంటే ఉన్నతమైన స్థలాల్లో కూర్చోండబెట్టే శక్తి కలిగిన దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు కనుక నిరాశపడద్దు. కాస్తో కూస్తో ఆ ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ప్రతికూలతలు ఎదురవుతున్నాయి, కొన్ని ప్రయత్నాలకు ఓటమి కలుగుతుందని నిరాశపడి కృంగిపోయి ప్రయత్నాలు ఆపొద్దు. ఇంకోటి జాగ్రత్తగా గమనించండి, మనం ప్రయత్నించటం కాదు, మనం పోరాటం కాదు, కానీ ఇక్కడ ఒక చిన్న మాట దేవుడు తెలియజేస్తా ఉన్నాడు.
ఈ మట్టి పలుమార్లు విడిపోయినా అది కుమ్మరి చేతిలోనే ఉంది, కుమ్మరి చేతిని దాటిపోలేదు. ఈరోజు నీకు 100 ఓటమిలు రావచ్చు కాదు, కానీ నువ్వు దేవుని చేతిలో నుండి వైదొలగకూడదు, నువ్వు దేవుని నుండి పక్కకు వెళ్ళకూడదు, నువ్వు దేవుని యందు విశ్వాసం విషయంలో సన్నగిల్లకూడదు, దేవుణ్ణి ప్రేమించే విషయంలో బలహీనపడకూడదు. నువ్వు విశ్వాసంలో, దేవుణ్ణి ప్రేమించే విషయంలో, దేవుణ్ణి హత్తుకునే విషయంలో ఎంతవరకు ఆసక్తిగా ఉంటావు? నేను చెప్తున్నాను కదా, నీ ఆసక్తిని, నీ నిరీక్షణను, నీ ఆశను సిగ్గుపరిచేవాడు కాదు నా దేవుడు. ఇంకా చెప్పాలంటే నువ్వు ప్రయత్నించి పొందుకోవాలనేది కొంతే, నువ్వు అడిగింది ఊహించింది కొంతే, కానీ దేవుడు తన కృప ద్వారా అత్యధికమైన కృపను, అత్యధికమైన మహిమను, అత్యధికమైన కార్యాలు నీ జీవితంలో చేస్తాడు, ఆయన చూపిస్తాడు. కాబట్టి కృంగిపోయి, దిగజారిపోయి, ఏమంటే నువ్వు నిరుత్సాహంలోకి వెళ్ళి, నిరాశలోకి వెళ్ళి చుట్టూ ఉన్న వాళ్ళని కూడా అవే మాటలతో దిగజార్చొద్దు. ప్రాణం పోయే సమయంలోనైనా సరే నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడు, ఈ ఆఖరి నిమిషమైనా సరే నా ప్రభు నా జీవితంలో అద్భుతం చేస్తాడని చెప్పి విశ్వాసంతో ప్రభుని మహిమపరిచి ప్రభు కార్యాలను తలంచుకుంటూ విశ్వాసంతో సాగి ఖచ్చితంగా నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇది నీకోసమే దేవుడు మాట్లాడిస్తున్నాడు. ఏమైపోతే ఏమైపోతే అని కలవరపడుతున్నావు కదా, ఏం కాదు, ఆందోళన పడొద్దు. ఒక మంచి జీవితం ప్రభు నీకు ఇస్తాడు, ఓ ఉన్నతమైన జీవితం ప్రభు నీకు ఇస్తాడు. నవ్వే వాళ్ళ ముందు, అవమానించే వాళ్ళ ముందే ఓ ఉన్నతమైన కృప నీకు ఇచ్చి నిన్ను తలగా నిలబెట్టి వారిని సిగ్గుపరిచే రోజు ఒకటి ప్రభు నియమించాడు. కాబట్టి దుఃఖపడొద్దు, వేదన పడొద్దు. నువ్వు నమ్మింది మనుషుల్ని కాదు, నువ్వు నమ్మింది మట్టి పురుగుల్ని కాదు, నువ్వు నమ్మింది నీ కంటికి కనపడుతున్న మనుషులందరినీ నిర్మించిన దేవుడు. కాబట్టి వీళ్ళన్నా నీకు అపనమ్మకస్తులుగా ఉంటారేమో కానీ ప్రభు ఒక్కసారి కూడా, ప్రభు ఏ ఒక్కరి జీవితంలో కూడా అపనమ్మకస్తుడుగా ఉండడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు కనుక ధైర్యంతో ఉండండి, విశ్వాసంతో ఉండండి, ప్రార్థన చేయండి, కాస్త నిరీక్షించండి, ఓర్పుతో కనిపెట్టండి. తగిన కాలం ముందు ఖచ్చితంగా దేవుని కార్యాన్ని చూస్తూ మరలా సంతోషంతో, ఏమండి, ఆనందంతో ప్రభుని మహింపరుస్తాం.